నమస్తే అండి, అందరికీ నమస్కారం. నా పేరు వెంకట్ అండి. మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఖమ్మంలో ఉన్నానండి. ఒక వన్ వీక్ బ్యాక్ అయితే నేనైతే ఖమ్మంలో వచ్చేసాను, కొంచెం పనుండి. ఇంకొక వన్ వీక్ వరకు అయితే ఖమ్మంలోనే ఉంటాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న కారు వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఒకసారి బండి డీటెయిల్స్, ఈ వివరాలన్నీ చెప్తాను నేను. ఇది వచ్చేసి TOYOTA INNOVA CRYSTA అండి. Two two point eight G అండి, two point eight G automatic vehicle. ఈ బండి కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే two thousand nineteen model, two thousand nineteen model original vehicle అండి. సెవెన్ సీటర్ వెహికల్. ఇది ఒక కంపెనీకి నడిచినటువంటి కార్ అండి. కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి స్క్రాచెస్ పడ్డాయని అయితే మార్చుకున్నారండి. అంతకు మించి ఈ బండికి మీద ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో బండి అలాగుంది. ఈ వెహికల్ నేను వచ్చేటప్పుడు కూడా ఇన్స్పెక్షన్ చేసుకొని వచ్చాను. అప్పుడు ఈ బండికి లెఫ్ట్ సైడ్ ఫెండర్ మీద ఒక చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఒక రెండు మూడు స్క్రాచెస్ ఉంటే దానికి టచింగ్ చేయమని చెప్పేసి అని నేనైతే బయలుదేరి అయితే వచ్చాను. ఈ బండి ఇప్పుడు రెడీ అయిపోయింది. బండి అయితే రెడీగా అవైలబుల్గా అయితే ఉందండి. ఈ బండి ప్రజెంట్గా స్టిల్ ఢిల్లీలో ఉందండి. మీకు కూడా ఈ బండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. నేను ఈ బండిని మీకు అవసరమైతే నేను వెళ్ళి తీసుకొచ్చి అయినా ఇస్తాను. మీకు కంటైనర్ ద్వారా అయినా పంపిస్తాను, నో ప్రాబ్లం. ఈ బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. అందుకే నేను వాయిస్ ఓవర్ తోటి అయితే వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా బండి డీటెయిల్స్ చెప్తాను. నలభై ఆరు వేలు తిరిగిందండి. ఫుల్ ఇన్సూరెన్స్ అవైలబుల్గా ఉంది. రెండు వేల పంతొమ్మిది పదకొండవ నెల బండి అండి. ఈ బండి వచ్చేసి ఒక కంపెనీకి నడిచినటువంటి బండి అండి. ఢిల్లీ బ్రోస్ హాస్పిటాలిటీ అని చెప్పేసి అని ఒక కంపెనీకి నడిచినటువంటి బండి. Toyota Innova Crysta two point eight G automatic vehicle. కేవలం నలభై నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంకా ఈ బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. బ్రౌన్స్ కలర్ ఇది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటే రీప్లేస్ అయింది. టైర్లు కూడా ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. ఏ టైర్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. లెఫ్ట్ సైడ్ ఫెండర్కి ఒక స్క్రాచెస్ ఉంటే అది ఒకటి టచ్ అప్ చేయమని చెప్పాను. అంతకు మించి ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. లైక్ కొత్త కార్ అయితే తీసుకుంటే మీరు ఎలా అయితే ఫీల్ అవుతారో అలాగైతే ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. మార్కెట్లో ఎక్కడ కూడా ఆ ప్రైస్ లేదు. పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. వెహికల్ మాత్రం లైవ్లో చూస్తే మీరు వదిలిపెట్టేదే లేదు అసలు, అంత పర్ఫెక్ట్గా ఉంది బైకులు. కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. Every one kilometre showroom track ఉందండి. నా దగ్గర షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు కావాలంటే కూడా నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. వెహికల్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏమీ లేదండి. ఎక్కడ బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. లైక్ కొత్త కార్ ఎలాగ ఉంటుందో అలాగైతే ఉంది. ఈ వెహికల్ నేను అక్కడ ఉన్నప్పుడే వీడియో చేద్దామంటే ఫెండర్ మీద స్క్రాచెస్ ఉన్నాయని అయితే నేను చేయలేదు. ఆ స్క్రాచెస్ తీపిచ్చేసాను, ఏం లేదు, చిన్న టచ్అప్ చేశారు. ఇంకెక్కడ కూడా ఎటువంటి టచ్అప్లు కానీ ఏమీ లేవు. మొత్తం ఒరిజినల్ వెహికల్. మీరు ఎవరైనా ఈ వెహికల్ తీసుకుంటే ఖచ్చితంగా నా పేరు చెప్పుకుంటారు. టూ పాయింట్ ఎయిట్ జీ రెండు వేల పంతొమ్మిది పదకొండవ నెల బండి, ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై అనుకోవచ్చు. కేవలం నలభై ఆరు వేలు తిరిగింది. Every one kilometre showroom track ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో <clears throat> నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. నేను ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. లాక్స్ కానీ బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. మొత్తం ఒరిజినల్ వెహికల్. ఇంకొక విషయం ఏంటంటే నేను ఒక అర్జెంట్ పని మీద నేనైతే ఇక్కడికి వచ్చానండి. మా బాబుకి కాలేజీలో జాయిన్ చేయించడానికంటే ఎన్ఐటీలు కానీ ఐఐటీలో రాశాడనమాట. సో జేఈ జోసా కౌన్సిలింగ్ అనేది నడుస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా నేను ఇక్కడ ఉండాలి, బాబుని కాలేజీలో జాయిన్ చేయించాలి కాబట్టి ఆ కౌన్సిలింగ్ నిన్న నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కడ వస్తుందో కాలేజీలో సీట్ అనేది తెలియదు. అది వచ్చిన తర్వాత నేను ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపులోనే నేనైతే మళ్ళీ ఢిల్లీ అయితే వెళ్ళిపోతాను. ఈ వెహికల్ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏమేమో ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు కావాలంటే నేను ఢిల్లీ పోయి బండి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. ఒకవేళ మీరు వస్తానంటే నేను కూడా మీతో పాటే వస్తాను, మీకు బండి ఇప్పించి మళ్ళీ నేను వచ్చేస్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ప్రైస్ కూడా మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి. నేను ఇచ్చే క్వాలిటీ కానీ ప్రైస్ కానీ ఎక్కడ ఎక్కడ ఉండదు. పద్నాలుగు లక్షల తొంభై వేలు రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల బండి, ఫస్ట్ ఓనర్ బండి. ఓకే, వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. ఈ వెహికల్ మాత్రం చాలా బాగుంది. బ్రౌన్స్ కలర్ వెహికల్ ఢిల్లీలో ఉంది. Okay sir, thank you.